జేఈఈ మెయిన్స్ ఫలితాలలో శ్రీ చైతన్య అగ్రగామిగా నిలిచింది. ఆల్ ఇండియాలో పలు ర్యాంకులు సాధించినట్లు కళాశాల యాజమాన్యం తెలిపింది. ఈ సందర్భంగా వివరాలను వెల్లడించారు. ఈ విజయాన్ని సాధించిన విద్యార్థులను విద్యాసంస్థ chairman Mallempati Sridhar, director Srividya, academic director B Sai Geethika, DGM CH Chetan Mathur, academic dean NRSD Varma, ఏజీఎంలు CH Brahmam, G Prakash, G Gopalakrishna, principal మరియు అధ్యాపక బృందం అభినందనలు తెలియజేశారు.
ఒక్కొక్క మార్కుకి 10 నుంచి 50 మంది విద్యార్థులు ఉండటం, నిజంగా ఒక్కొక్క స్టూడెంట్ ఇంత అత్యున్నతమైనటువంటి రాష్ట్ర స్థాయి మార్కులు తెచ్చుకోవటం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఇలాంటి ఫలితాలు ఒక స్టూడెంట్ సాధించటం అనేది, అంటే కొన్ని కాలేజీలు అచ్చం ఇంటర్మీడియట్ మార్కులకే, లేదు కొన్ని కాలేజీలు ఓన్లీ మేము కాంపిటేటివ్ అని చెప్పుకుంటూ 1-2 ర్యాంకులు సాధించటం కాకుండా ఇటు ఇంటర్మీడియట్ అయినా అటు కాంపిటేటివ్ అయినా అది జేఈఈ మెయిన్సే కావచ్చు, అడ్వాన్సే కావచ్చు, అది నీటే కావచ్చు, ఎంసెటే కావచ్చు, పరీక్ష ఏదైనా ఫలితాలు శ్రీ చైతన్య బాటే అనేలాగా శ్రీ చైతన్య ఈ రోజున ప్రతి ఎగ్జామినేషన్లోనూ వాళ్ళ స్టూడెంట్స్ యొక్క ప్రతిభని రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా ఫలితాలు ఇవ్వటం అనేది నిజంగా ఈ రిజల్ట్స్ అన్నిటి సీక్వెన్స్కి ఇటు స్టూడెంట్సే కానివ్వండి, అటు పేరెంట్సే కానివ్వండి, మా అకాడమిక్ టీము, అడ్మినిస్ట్రేటర్సు, ప్రతి ఒక్క శ్రీ చైతన్య ఫ్యామిలీ మెంబర్ కూడా ఇలాంటి ఫలితాలు సాధించడానికి ఎంతో కష్టపడి వాళ్ళని ప్రతి నిమిషం పిల్లల్ని ఎంకరేజ్ చేసుకుంటూ ఈ రిజల్ట్స్ సాధించారు. వాళ్ళందరికీ thank you and మళ్ళీ ఒకసారి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అండ్ నెక్స్ట్ జరగబోయేటువంటి ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామే కానివ్వండి, నీట్ ఎగ్జామే కానివ్వండి, రేపు రాబోయే 10th class రిజల్ట్స్లో కూడా తెలంగాణ స్టేట్లో శ్రీ చైతన్య ఎక్కువ మంది విద్యార్థులకి 10/10 సాధించబోతుందని కూడా ముందుగానే తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉన్నాం.
రోజు ప్రకటించిన జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో మరొకసారి శ్రీ చైతన్య తన రికార్డుని తానే అధిగమించి ఈరోజు ఓపెన్ కేటగిరీలో 1000 లోపు 4 ర్యాంకులు, అదే విధంగా వివిధ కేటగిరీస్లో ఆల్ ఇండియా 10 లోపు 100 లోపు ర్యాంకుల్ని సాధించి మరొకసారి చరిత్రను సృష్టించింది మన ఖమ్మం శ్రీ చైతన్య. నిన్న ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో కూడా కనీ విని ఎరుగునటువంటి రిజల్ట్ని ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యము, యావత్ తెలంగాణ రాష్ట్రం అబ్బురుపరిచే రిజల్ట్ని ఈరోజు అటు ఫస్ట్ ఇయర్లోను ఇటు సెకండ్ ఇయర్లోను రెండిట్లోనూ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ని, ఫస్ట్ మార్కుని సాధించి నెంబర్ 1 శ్రీ చైతన్యాన్ని నిరూపించింది. ఈరోజు శ్రీ చైతన్య మేనేజ్మెంట్కి చాలా ప్లెజర్ ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం శ్రీ చైతన్యాన్ని అగ్రభాగాన్ని నిలపడం అనేది మా టాస్క్. ఆ టాస్క్ని మేము ముందుకు తీసుకువెళ్ళాలంటే అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ మొదలు టీచింగ్ నుంచి పిల్లల పరీక్షకి అటెండ్ అయ్యేంత వరకు ప్రతి క్రమంలోనూ మా ఎక్స్క్లూజివ్నెస్ ఇటు ప్రోగ్రాంలోను, అటు టీచింగ్లోను, అటువైపు ఎగ్జామినేషన్స్లోను, ఎవాల్యుయేషన్లోను, తర్వాత కౌన్సిలింగ్లోను, అన్నింటిలోనూ శ్రీ చైతన్య చాలా నిబద్ధతగా ఉండబట్టే ఈరోజు పరీక్ష ఇంటర్మీడియట్కి సంబంధించిన పరీక్ష ఏదైనా లేదా స్కూలింగ్లో జరిగే ఎలాంటి పరీక్ష అయినా శ్రీ చైతన్య నెంబర్ 1గా ఉంటుంది. ఈరోజు శ్రీ చైతన్య ఒక్క ఖమ్మంలోనే ఒక 13 క్యాంపస్లతో ఒక 8,000 మంది స్టూడెంట్స్తోనే నడుస్తూ ఉంది. ఈరోజు ఫస్ట్ ఇయర్లోను, సెకండ్ ఇయర్లోను ఈరోజు కార్పొరేట్కి లక్షలాది మంది విద్యార్థులు ఇలా పోటీ పడ్డారు.